ఆ బండి కనబడని. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 9th October 2025, గురువారం మధ్యాహ్నం. ఈరోజు చూడేస్తున్న ఈ బండి BMW X1 S drive 220, sorry, 220 20D అనుకుంటా. బండి ఆటోమేటిక్, ఆటో గేర్ సార్. నాకు ఈ బండి గురించి పెద్దగా నాలెడ్జ్ లేదు, నాకు తెలిసిన విషయం చెప్తా. మీకు ఇంకేమైనా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మీకు ఆర్సీ కార్డ్ ఇస్తా, మీరు చెక్ చేసుకోవచ్చు. 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 2018 జనవరి రిజిస్ట్రేషన్, 2033 వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి మన దగ్గర పేపర్లకు 4-5 లక్షల ఖర్చు వస్తుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. BMW X1 S drive డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Driver side, co driver side రెండు
ఎలక్ట్రిక్ సీట్లు.
ఎలక్ట్రిక్ సీట్స్ ఉన్నాయి. బండికి రైట్ సైడ్ మూడు పిల్లర్లల్లా, లెఫ్ట్ సైడ్ మూడు పిల్లర్లల్లా ఆరు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. సీట్లల్లో రెండు ఎయిర్ బ్యాగులు, కో డ్రైవర్కి ఒకటి, డ్రైవర్కి ఒకటి, మొత్తం 10 ఎయిర్ బ్యాగులు. పానరోమిక్ సన్ రూఫ్ ఉంది. White colour, auto gear, push button start, cruise control, voice commanding, alloy wheels, ABS ఇవన్నీ జనరల్గా ఉండేటివే. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 17లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 18లో రిజిస్ట్రేషన్ అయింది, 33 వరకు జీవితకాలం ఉంటుంది. మన దగ్గర మళ్ళీ పేపర్లకు 4-5 లక్షలు ఖర్చు వస్తాయి. నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. ఇక్కడ ఈ బండికి ఎలాంటి లోన్ రాదు, ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. వైట్ కలర్, బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు మారలేదు. చిన్న చిన్న గీతలు ఉన్నాయి. బండి మొత్తం జెన్యున్ ఉంది. కేవలం 71,000 మాత్రమే తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. మీరు వచ్చి బండి కొండపోతా అంటే ఇక్కడనే మీ చేతిలో బండి ఇచ్చేస్తా, కమిషన్ తీసుకొని పక్క జరుగుతా. లేదు బండి తీసుకురామంటే బై రోడ్ తీసుకొచ్చి మీకు అప్పచెప్తా. 2017 manufacturing, 18 registration, BMW X1 sir. Front position మొత్తం ఒరిజినల్ ఉంది. ఇవన్నీ బండి షోరూమ్ నుంచి వచ్చిన స్క్రూలే, ఎక్కడ కూడా పాన పెట్టలేదు. అప్రాలు చూసుకోరి, ఒరిజినల్. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది, ఒరిజినల్ బానట్, ఎక్కడ పెయింట్ పడలేదు. రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్, ఇది చెసిస్ నెంబర్ అది. రైట్ సైడ్ ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది సార్, అడ్డ పట్టితో సహా. ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు, ఇంజన్ సీల్ ఉంది. వేసేయి బానట్. BMW X1 S drive 20D diesel బండి సార్. టైర్లు 50-60% ఉన్నాయి. బండికి పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది. మొత్తం 10 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి బండిలో. వెంటిలేషన్ సీట్స్ రాలే. డ్రైవర్ సీటు, కో డ్రైవర్ ఇద్దరి కూడా ఎలక్ట్రిక్ సీట్సే ఉన్నాయి. Hand brake system, button system ఇచ్చిండు. ఈ ప్రీమియం బండ్లు నాకు పెద్దగా తెలియదు సార్, మళ్ళీ తప్పుగా అనుకోవద్దు. దీనికి నాలెడ్జ్ లేకుండా నేను వీడియోలు పెడుతున్నాను, ఏదో 10 రూపాయలు వస్తాయని. బండికి రియర్ ఏసీ, వెనకాల ఛార్జింగ్ పాయింట్ ఇచ్చిండు. ఇది front position, panoramic sun roof ఉంది. సన్ రూఫ్ గ్లాస్ కూడా షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసులే ఉన్నాయి. లాస్ట్ రో వరకు పిల్లర్లల్లో ఎయిర్ బ్యాగులు ఉన్నాయి.
ఈ బండి కొంటే మనం ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. బండికి reverse sensors, rear camera, dickey door original. దీనికి కూడా ఇప్పటివరకు పాన పెట్టలే. స్టెప్నీ టైర్ వేరే ఉంటుంది సార్ దీనికి. కస్టమర్ ధర 18,75,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. 2017లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 18లో రిజిస్ట్రేషన్ అయింది. ఇక్కడ ఒక గీత ఉంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఒక్క పీసు మారలేదు. కేవలం 71,000 మాత్రమే తిరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. 70,887 కిలోమీటర్ తిరిగింది సార్. బండికి వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, cruise control sir, cruise control కనబడతలేదు, ఉందో లేదో ఐడియా లేదు. ఇది బండి స్టోరీ సార్. వీడియో మొత్తం చూడండి, నచ్చితే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు, లేకపోతే లేదు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.